ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ భవనంలో లయన్స్ క్లబ్ ఆఫ్ తిరుపతి శ్రీ శ్రీనివాస ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. శనివారం ఉదయం తిరుపతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ భవనంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి సుమారు 500 మందికి పైగా పెన్షనర్లు పాల్గొన్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా Lion International district chairperson Arcot Krishnaprasad మరియు జేపీ డెంటల్ హాస్పిటల్ అధినేత డాక్టర్ జే ప్రసాద్ విచ్చేశారు. రిటైర్డ్ ఉద్యోగులకు దంతవైద్య శిబిరాన్ని ప్రారంభించారు. తద్వారా హెల్త్ చెకప్లు నిర్వహించి వారి యొక్క సందేహాలు నివృత్తి చేశారు. ఈ సందర్భంగా Lions International district chairperson Arcot Krishnaprasad మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అందులో భాగంగా ప్రతి నెల రిటైర్డ్ ఉద్యోగులకు మెడికల్ క్యాంపులు నిర్వహించడం ఆనందంగా ఉందని తెలిపారు. తర్వాత జేపీ డెంటల్ హాస్పిటల్ అధినేత జయప్రసాద్ మాట్లాడుతూ రిటైర్డ్ అయిన తర్వాత దంత చిగుర్ల సమస్యలు ఎక్కువగా వస్తున్నాయని, వాటిని నిర్లక్ష్యం చేయకుండా దంత వైద్యుని సంప్రదించాలని తెలిపారు. ప్రతి 3 నెలలకు ఒకసారైనా దంతాలను చెకప్ చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు ఆర్కాట్ కృష్ణప్రసాద్, జగన్నాథం, శాంతి, ఈశ్వర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆర్థోపెడిక్, ఓసారి డెంటల్, ఓసారి ఐ చెకప్, ఇటువంటి వినూత్నమైన కార్యక్రమాలను ప్రవేశపెట్టి మన జిల్లా యంత్రాంగం, మన జిల్లా పెన్షన్ కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంత ఓపిక ఉండాలో దీని చేత చెప్పి చేయించాలా, దీంట్లో ముందు నడిపించాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలంటే 10 రోజుల ముందు నుంచి, ఒక 15 రోజుల ముందు నుంచే మనమంతా వర్క్ ముందు యంత్రాంగం అంతా వర్క్ చేసి ఆ రోజు అందరికీ సాటిస్ఫాక్షన్ చేయాలంటే చిన్న చిన్న సమస్య చిన్నది కాదు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో సంవత్సరంలో కూడా పెన్షన్స్ డేని ఎవరు జరుపుకునే విధంగా స్టేట్లో మన జిల్లా అధ్యక్షులు వీళ్ళ ద్వారా జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో రూపొందించి అందరికీ రాష్ట్రంలో మన తిరుపతి జిల్లా ముందుండాలి, పెన్షన్ ముందుండాలని కోరుకుంటూ, ఎప్పుడు ఏది అవసరమైనా కానీ శంకర్ గారికి మేము మేమంతా లయన్స్ క్లబ్ ద్వారా ముందుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.